యహోషువ, కాలేబు తప్ప ఇజ్రాయేలీలు ఎవరూ కనానులోనికి ప్రవేశించలేదు. ఎందుకో తెలుసుకుందాం. మోషే, కాలేబు, యెహోషువతో పాటు పన్నెండు మంది వేగుల వాళ్ళని కనాను దేశానికి పంపిస్తాడు. అక్కడ ఎంతమంది ప్రజలు నివసిస్తున్నారో, వాళ్ళు ఎంత బలమైన వాళ్ళో కనుక్కో కనుక్కొని రమ్మని చెప్తాడు. ఆ పం పంటలకు ఆ దేశము మంచిది కాదో చూసి అక్కడి పండ్లను కొన్నిటిని తీసుకురమ్మని చెప్తాడు. ఆ వేగుల వారు కాదేషుకు తిరిగి వచ్చి మోషేతో నిజంగా ఆ దేశము మంచి దేశము అని చెప్తారు. దాన్ని రుజువు చేయటానికి అక్కడి పండ్లను కొన్నిటిని మోషేకు చూపించారు. ద్రాక్ష గెలను ఒక కర్రకు తగిలించుకొని ఇద్దరు మనుష్యులు మోసుకొని వస్తారు. ఆ అంజూరపు పండ్లను, దానిమ్మ పండ్లను చూడండి. అవి ఎంత మంచి పండ్లు, కనాను దేశానివి. కనాను అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఒకప్పుడు నివసించిన దేశమని గుర్తు చేసుకుంటారు. అక్కడ వచ్చిన కరువు కారణంగా యాకోబు తన కుటుంబంతో ఐగుప్తునకు వెళ్తాడు. దాదాపు రెండు వందల పదహారు సంవత్సరాల తర్వాత మోషే ఇజ్రాయేలీలను తిరిగి కనానుకు నడిపిస్తున్నాడు. అయితే వేగుల వాళ్లలో పది మంది అక్కడ నివసించే ప్రజలు చాలా దృఢంగా, బలంగా ఉన్నారు. ఆ దేశాన్ని మనం స్వాధీనం చేసుకోలేము. వాళ్ళు మనల్ని చంపేస్తారు అని చెప్తారు. అది వినగానే ఇజ్రాయేలీలు భయపడతారు. మనం ఐగుప్తులోనే లేక అరణ్యంలోనే మరణిస్తే మంచిది. మనం యుద్ధంలో చంపబడి మన భార్యలు, పిల్లలు చెరపట్టబడతారు. మోషేకు బదులు మరో కొత్త నాయకుణ్ణి ఎన్నుకున్నామని మనం ఐగుప్తుకు మనం ఐగుప్తుకే తిరిగి వెళ్దామంటారు. కానీ వేగుల వాళ్లలో యహోషువ, కాలేబు మాత్రం యెహోవాపై నమ్మకముంచి ప్రజలను శాంతపరచటానికి ప్రయత్నిస్తారు. భయపడవద్దు, యెహోవా మనతో ఉన్నాడు. మన దేశాన్ని సులభంగా స్వాధీనపరుచుకుంటామంటారు. కానీ ఆ ప్రజలు వినలేదు. యెహోషువ, కాలేబుల్ని కూడా చంపాలని చూస్తారు. దానితో యెహోవాకు చాలా కోపం వస్తుంది. ఇరవై సంవత్సరాలు మొదలుకొని ఆపై వయస్సు గల వాళ్ళెవ్వరూ కనాను దేశంలో ప్రవేశించరు. నేను ఐగుప్తులోను అరణ్యంలోనూ చేసిన అద్భుతాలను చూసిన వాళ్ళు నన్ను నమ్మడం లేదు. ఆఖరివాడు మరణించేంత వరకు వాళ్ళు నలభై సంవత్సరములు అరణ్యంలోనే సంచరిస్తారు. యహోషువ, కాలేబు మాత్రమే కనానులోనికి ప్రవేశిస్తారు అని ఆయన మోషేతో చెప్పాడు.